ప్రతి హిందువు తన జీవితకాలంలో దర్శించాలనుకునే ప్లేసుల్లో ఇంకొకటి చార్ధామ్. అసలు చార్ధామ్ అంటే ఏ నాలుగిటిని కలిపి చార్ధామ్ అంటారు? ఇవన్నీ కూడా భరత్ శర్మ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అసలు Char Dham Yatra ఇప్పుడు ఎక్కడ విన్నా ఎక్కడ చూసినా కూడా యాత్రికులు. అసలు చార్ధామ్ అని ఏ నాలుగు ప్లేసులను కలిపి అంటారు?
అమ్మ, మనం గమనిస్తే ప్రతి హిందువు దర్శించుకోవాలన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక యాత్రలో చార్ధామ్ అని ఒకటి. ఈ రోజుల్లో ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇది సీజన్. మనకు 6 మాసాలు దేవతల ద్వారా, 6 మాసాలు మానవుడి ద్వారా పూజింపబడేటువంటి యొక్క క్షేత్రాలు అని చెప్పచ్చు. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, ఈ నాలుగు ధాములు. సో ఈ 4 ధాములు ఏవైతే ఉన్నాయో వీటికి కూడా ఒక సీక్వెన్స్ ఉంది. యమునోత్రిని దర్శనం చేసుకోకుండా గంగోత్రికి వెళ్ళడానికి ఆప్షన్ లేదు. కేదార్నాథ్ దర్శనం చేసుకోకుండా బద్రీనాథ్కి వెళ్ళే ఆప్షన్ లేదు.
అంటే మీరు రూట్ వైజ్ చెప్తున్నారా లేకపోతే ధాముల వైజ్.
ధాముల వైజ్ చెప్తున్నాను? సో ఫస్ట్ వెళ్ళాల్సింది యమునోత్రి, ఎవరు వెళ్ళినా సరే. సెకండ్ వెళ్ళాల్సింది గంగోత్రి, థర్డ్ వెళ్ళాల్సింది కేదార్నాథ్, ఫోర్త్ వెళ్ళాల్సింది బద్రీనాథ్. లేదు కొంతమంది యమునోత్రి, గంగోత్రి ఇవన్నీ ఓపిక లేదు, దోధామ్ యాత్ర చేద్దాము, చార్ధామ్ కాదనుకుంటారు. అటువంటప్పుడు ఖచ్చితంగా కేదార్నాథ్ దర్శనం చేసుకోకుండా బద్రీనాథ్కి వెళ్ళేటువంటి ఒక ఆప్షన్ ఉండదు. ఓన్లీ బద్రీనాథ్ చూసి వస్తా అనడానికి ఆప్షన్ లేదు. ఖచ్చితంగా ఇటు వెళ్ళిన తర్వాత అటు వెళ్ళాలి. ఇది సీక్వెన్స్ అన్నమాట, ఒక ఆర్డర్ వైజ్గా వెళ్ళేటువంటిది. సో ఈ యొక్క చార్ధామ్ అనేటువంటి వీటిలో మనం బాగా గమనిస్తే శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రతీక ప్రసిద్ధి కాంచినటువంటి యొక్క దేవాలయాలు అని చెప్పొచ్చు. ఒకటి కేదార్నాథ్, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం అయినటువంటి ఒక క్షేత్రం. అదేవిధంగా బద్రీనాథ్ 108 దివ్యదేశాల్లో ఒకటి. కలియుగంలో శ్రీ మహావిష్ణువు 8 ప్రదేశాలు వెలిసారటమ్మ. ఖచ్చితంగా మానవుడు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలట. కొన్ని ప్లేసెస్ చెప్పుకుంటే ఉదాహరణగా శ్రీరంగం, తిరుమల, అదేవిధంగా ముక్తినాథ్, ఈ బద్రీనాథ్, ఇటువంటి క్షేత్రాలన్నీ ఖచ్చితంగా మానవుడు దర్శించుకోవాల్సినటువంటి శ్రీ మహావిష్ణువు ఆలయాలట. చాలామంది 108 దివ్యదేశాల యాత్రలను కూడా చేస్తూ ఉంటారు. సో ఈ యొక్క బద్రీనారాయణ్ణి ఇటు ఈశ్వరుణ్ణి కలిసి దర్శనం చేసుకున్నటువంటి యొక్క యాత్ర ఇటు శైవ సాంప్రదాయానికైనా ఇటు వైష్ణవ సాంప్రదాయానికి ఇద్దరికి కూడా ఈ యాత్ర చేసేటువంటి యొక్క అవసరము, అదేవిధంగా చేయాలంటే అభిలాష కలిగేటువంటి వాతావరణంగా చెప్పచ్చు. మనం బాగా గమనిస్తే ఈ యొక్క 4 ధాములకి సెంటర్ పాయింట్ హరిద్వార్. ఢిల్లీ నుంచి హరిద్వార్ వెళ్ళి హరిద్వార్ నుంచి యమునోత్రి, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్, తర్వాత బద్రి వెళ్ళాలి. కాబట్టి హర్ద్వార్ యాక్చువల్గా అది అంటే అన్నిటికీ ఇదే ద్వారం. ఏ ద్వారం ఏ ఏ యొక్క ధామ్కి వెళ్ళాలన్నా మీరు హరిద్వార్ టచ్ చేయండి ఏ ధామ్కి వెళ్ళలేరు. కాబట్టి అది హరద్వార్ కాస్త హరిద్వార్గా మారింది. కాబట్టి హరిద్వార్ నుంచి మనం బేస్ చేసుకుని ఈ యొక్క 4 ధాములకు వెళ్ళచ్చు. ఈ ధాము ఒక ధాము నుంచి ఇంకో ధాముకు వెళ్ళేటప్పుడు కూడా మనం గమనిస్తే గుప్తకాశి, ఉత్తరకాశి, తర్వాత ఎన్నెన్నో మన యొక్క ఇతిహాసానికి సంబంధించినటువంటి జానకి చెట్టి, హనుమాన్ చెట్టి, ఇటువంటి ఎన్నెన్నో ప్లేసెస్ మనం దర్శనం చేసుకోవచ్చు. సుమారుగా ఒక 50 నుంచి 60 ప్రదేశాలు దర్శనం చేసుకోవచ్చు ఒక చార్ధామ్ యాత్రలో. కాబట్టి ప్రతి మానవుడు ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన వాటిల్లో ఈ చార్ ధామ్ యాత్ర విశేషంగా భావిస్తారు. అట్ the same time ఎక్కువ శాతం మనం ఒక ధామ్ వెళ్ళి మళ్ళీ దిగాలి, ఇంకో ధామ్ వెళ్ళి దిగాలి. అంటే ఇవాళ మొత్తం ధామ్ చూస్తాము, రేపు మొత్తం ట్రావెల్ చేస్తాము, ఎల్లుండి ఇంకో ధామ్ చూస్తాము, తర్వాత ఇంకో రోజు ట్రావెల్ చేస్తాము. కాబట్టి ఒక రోజు మొత్తం కంప్లీట్ ట్రావెల్ 12 hours దాదాపు ట్రావెల్ చేయాలి, ఇంకో రోజు దర్శనం చేసుకోవాలి, ఇంకో రోజు మళ్ళీ ట్రావెల్ చేయాలి. కాబట్టి ఓపికతో కూడినటువంటి ఒక యాత్ర. కేవలం మనం ప్రశాంతంగా వెళ్ళి ఓపిక లేకుండా వెళ్ళి మన సహనం లేకుండా వెళ్తే మాత్రం ఇబ్బంది పడేటువంటి ఒక యాత్ర కూడా చెప్పచ్చు.